This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, present నేను జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో mani dairy farm దగ్గర ఉన్నాము. ఒకసారి బ్రదర్ అడిగి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి. ఎన్ని గేదెలు ఉన్నాయి, పాలిచ్చే గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి?
మన దగ్గర ప్రజెంట్ 20 గేదెలు ఉన్నాయండి. మన దగ్గర పాలు ఇచ్చి మధ్య నుంచి 8 గేదెలు పాలు ఇచ్చి ఉన్నాయండి. వచ్చిన వారు ఎవరైనా సరే 2 పూటలు కాదు 3 పూటలు ఉండి చూడడానికి మనం అవైలబుల్గా రూమ్ అయ్యి ఇస్తాం. ఫుడ్ గట్రా అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తామండి. ఇక్కడ ఉండి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. మన దగ్గర ప్యూర్ ఒరిజినల్ జాతి ఉంటాయండి. ఇప్పుడు కూడా హెవీ సైజ్ ఉంటాయి. మీరు వచ్చినప్పుడు ప్రతిసారి చూస్తారు, హెవీ సైజ్ ఉంటాయి. milking కూడా రోజుకి 10 నుంచి 14, 12, 14, 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఎప్పుడు కూడా ఉంటాయి మన దగ్గర.
ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తం?
మన దగ్గర 20 గేదెలు ఉన్నాయండి. అందులో 8 పాడి ఉన్నాయి, 12 శివుడి ఉన్నాయండి.
ఓకే.
ఈ మనకి వచ్చే వాళ్ళు కూడా మనం ఏం చెప్తున్నాం అంటే వచ్చి 2-3 పూటలు ఉండి తీసుకెళ్ళమని మనం చెప్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ చూసుకొని తీసుకెళ్ళే వాళ్ళు వాళ్ళకి ఫెస్ట్ అవుతారు, మనం కూడా కొద్దిగా ఇది అవ్వకుండా ఉంటాం. అలాగే శివుడి గేదెని తీసుకెళ్ళినట్టయితే మనం ఏం చేస్తామంటే మైకిని దారులకి పూసిస్తామండి. ఒకవేళ రొమ్ము క్వాలిటీ వచ్చినా సరే, మై వచ్చినా సరే గేదెని వెనక్కి తీసుకురావచ్చు, వాళ్ళకి వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా బ్రదర్, ఇప్పుడు రేట్లు ఎట్లా అంటే ఎండాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు తగ్గినాయా?
రేట్లు తగ్గినాయండి ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు అప్పుడు 1,50,000 1,60,000 ఎట్టేది ఇప్పుడు 1,30,000కి మంచిగా వస్తుందండి.
గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ?
గ్యారంటీ పాలకు గ్యారంటీ ఉంటుందండి, రొమ్ముకు గ్యారంటీ ఉంటుంది, మైక్ గ్యారంటీ ఉంటుంది. 15 రోజుల వరకు వాళ్ళు తీసుకెళ్ళిన 15 రోజులు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే గేదెని వాపస్ తీసుకుని వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, చూద్దాం ఒకసారి గేదెలు.
గేదెలు
ఒకసారి గేదెల ధరలు ఒకసారి చెప్పండి, ఎట్లున్నాయి ప్రజెంట్? క్వాలిటీలో విషయానికి వస్తే ఎట్లా బ్రదర్? ఇప్పుడు క్వాలిటీలో మంచి అంటే అప్పటితో ఎండాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు క్వాలిటీ
క్వాలిటీకి మంచి ప్రిఫరెన్స్ ఇస్తామండి ఎప్పుడు కూడా. mani dairy farm ఎప్పుడు కూడా క్వాలిటీకి మంచి ప్రిఫరెన్స్ ఇస్తాం. చూడండి క్వాలిటీ చూసుకోండి.
చూసుకోవచ్చు.
సెకండ్ లాక్టేషన్ అండి, బ్రీడ్ ముర్రా.
బ్రీడ్ ఏది బ్రదర్? ముర్రానా? చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ. ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్ దీనికి?
ఇంకా 15 రోజులు టైం ఉందండి.
15 రోజులు టైం ఉంది.
15 రోజులు టైం ఉంది.
అన్నీ కూడా అంతేనా? ఒక 10-15 రోజులు?
అన్నీ అంతేనండి. ఈ లోడ్ అంతా కూడా 10 రోజులు 15 రోజులు టైం అండి అన్నీ కూడా. ఇందులో ఇన్ని కూడా 2 లోడ్లు వచ్చినాయి అనమాట. 2 లోడ్లు ఇన్ని ఒక 8 ఉన్నాయి. ఒక లోడ్ ఇన్ని, ఇంకో లోడ్ 15 రోజులు 20 రోజులు టైం పడుతుంది.
ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్? ఎన్ని లీటర్ల వరకు పాలు ఇవ్వగలుగుతారు?
16 లీటర్లు అన్న, 16 లీటర్లు కానీ 14 లీటర్లు ఇస్తున్నాం మేము.
16 లీటర్లు.
14 లీటర్లు అయితే తగ్గదు.
ఎంత ఫైనల్ రేట్ ఎంత పడుతుంది రైతుకు?
ఇదన్నా 1,50,000 పడుతుంది.
1,50,000 పడుతుంది.
1,50,000 పడుతుంది.
మాట్లాడుకోవచ్చా? అంతే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఏదంటే ఏది ప్రైజ్ ఉంటుంది అన్న, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఇది సెకండ్ లాక్టేషన్
ఎట్లా ఇక్కడ ఎవరన్నా సరే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అకామిడేషన్ అట్లా ఉందా మొత్తం?
అన్నీ మనమే అరేంజ్ చేస్తాం. రూమ్ మనం ఇస్తాం. అంటే ఇక్కడ డైరీ దగ్గరే రూమ్ ఉంటుంది అని అడుగుతున్నారు. డైరీ దగ్గర రూమ్ ఉన్న స్మెల్ ఉండలేరన్న.
ఓకే.
ఇక్కడ ఏం టైం పాస్ అవ్వదు వాళ్ళకి. అందుకని ఏం చేస్తున్నాం అంటే రూమ్ మనం జగ్గంపేటలో తీస్తున్నాం. వాళ్ళు టైంకి వచ్చి పాలు చూసుకొని వెళ్ళొచ్చు.
ఓకే
వాళ్ళకి ఫుడ్ అయ్యి అక్కడే రూమ్లోకి వచ్చేది ఫుడ్ కూడా.
ఓకే.
ఆడే.
ఫుడ్ వాళ్ళు ఆర్డర్ చేసుకుంటే ఫుడ్ కూడా రూమ్ లోకి వచ్చేది, వాళ్ళు బయటికి వెళ్ళి పని ఉండదు, అన్నీ ఉంటుంది. రూమ్ మన పేరు మీద mani dairy farm room book అయి ఉంటుంది.
ఓకే.
అక్కడ కొండి చూసుకొని తీసుకెళ్ళచ్చు, ఇబ్బంది ఏం లేదు.
పాల టయానికి వచ్చి ఇక్కడ పాలు చూసుకో.
పాలు టైం వచ్చి పాలు చూసుకొని వెళ్ళొచ్చు. కానీ ముందు వచ్చి కూర్చున్నా పర్లేదు, అంటే పడుకోవడానికి ఇబ్బంది పడతారు.
ఓకే, పడుకోవడానికి ఒకదానికి ఆడ పడుకోవచ్చు.
పడుకోవడానికి ఇబ్బంది పడతారు. వాళ్ళు ముందు వచ్చి ఉన్నా పర్లేదు, పొద్దున్న అంటే నైట్ పడుకునే టైం వాళ్ళు అక్కడికి వెళ్ళి రూమ్ లో స్టే చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇబ్బంది ఏం లేదు.
నెక్స్ట్ ఇది చూడవచ్చు.
ఇది కూడా అడ్డర్ క్వాలిటీ చూడండి. ఇంకా 15 రోజులు టైం ఉందన్న.
ఓకే.
ఇవన్నీ కూడా
ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
ఇది 1,00,000 పడుతుంది అన్న, 1,00,000 పడుతుంది.
1,00,000 పడుతుంది. చూసుకోవచ్చు, 1 lakh పడుతుంది అంటే ఇది రేటు. ఎన్ని వచ్చు పాలు? ఎన్ని వచ్చు?
ఇది 12 లీటర్లు అన్న రోజు మీద, 12 లీటర్లు.
12 లీటర్లు. 6 6. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, సైజు కొంచెం హెవీగానే ఉంది.
ఇది సైజులు హెవీ సైజు ఉంటాయి. ఇది 14 లీటర్లు అన్న, థర్డ్ లాక్టేషన్, మూడో ఈత.
ఎన్ని వచ్చు బ్రదర్? 14 లీటర్లు. మూడో ఈత గేదె. రేట్ ఎంత పడుతుంది బ్రదర్?
ఇది 1,30,000 పడుతుంది అన్న.
1,30,000. అన్నీ కూడా ఉన్న గేదెలన్నీ ఇప్పుడు రెండో ఈత మూడో ఈత నేను.
రెండో ఈత మూడో ఈత అన్న. ఇంకా అంత మించి తీసుకున్నా మనకి పాలు దిగుబడి ఉండదన్న. ఇప్పుడు సెకండ్ థర్డ్ తీసుకుంటే ఒక 2 ఈతలు 3 ఈతలు వెళ్తాయి, వాళ్ళ దగ్గర ఉంచుకోవడానికి ఉపయోగపడతాయి. 4 5 ఇక్కడి నుంచి తీసుకెళ్తే ఇంకా వాళ్ళకి అక్కడికి వెళ్ళాక పని చేయదు కదా ఇది. ఈ ఈత అయ్యాక అమ్మేసుకోవాలి.
అవును.
అదే మనం ఇప్పుడు కూడా సెకండ్ థర్డ్ పెట్టామనుకోండి, 4 5 ఈత వరకు మనకి 3 ఈతలు మన దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది. గేదె లాంగ్ టర్మ్ ఎక్కువ ఉంటుంది, ఉండించుకోవచ్చు.
లాంగ్ టర్మ్ ఎక్కువ రోజులు డైరీ ఫామ్లో పెట్టుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇది బ్రదర్
ఇది సెకండ్ అండి.
సెకండ్
ఇది 16 లీటర్ల కెపాసిటీ అండి.
16 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు.
ఇది క్వాలిటీ ఫుల్ క్వాలిటీ ఉంటుంది.
ఎంత చెప్తున్నారు బ్రదర్ ఇది రేటు?
ఇది 1,50,000 పడుతుంది అండి, 1,50,000 పడుతుంది.
1,50,000. 150 చెప్తున్నారు, 1,50,000 ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఏది ఫిక్స్డ్ ఉండదండి, వచ్చి మాట్లాడుకోవచ్చు. మనం చెప్పే వరకు వచ్చి మాట్లాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, బార్గెన్ చేసుకోవచ్చు. ఇలా అలాగే మనం ఎప్పుడు కూడా మన దగ్గర మన ద్వారా ఇంకొక 20 గేదెలు 30 గేదెలు బయట ఉంటాయండి.
అవునులే.
ఇలాగ షెడ్లు అలా చూపించండి, అలాగా షెడ్లు, ఇదో షెడ్ అదో షెడ్, అలా మా అన్నయ్యది మా బాబాయ్ది అలాగా. దీని పక్క ఈ 2 షెడ్లు మనదండి, ఇదిని దీని పక్కది ఇలా చూపించండి, ఇది దీని పక్కది, ఈ 2 షెడ్లు మనే.
ఓకే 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 ఓకే.
దాంట్లో కూడా వెళ్తారండి. గేదెలు చూపించండి అలాగా.
ఇది బ్రదర్ దీని గురించి చెప్పండి. ఎన్ని అవుతా బ్రదర్? ఇది రెండో అవుతానా?
రెండు అవుతాయండి. డెలివరీ అయ్యి ఉందండి, అది డెలివరీ అయ్యి ఉంది.
ఎంత పడుతుంది? డెలివరీ అయిందా? పాలు ఎన్ని ఉన్నాయి?
ప్రజెంట్ 14 లీటర్లు ఉంటున్నాయి.
ఎన్ని రోజులు అయింది ఈయన?
5 రోజులు అవుతుందండి, 5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది. ఈయన 5 డేస్ అవుతుందంట. 14 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి.
ఇప్పుడు కెపాసిటీ ఉంది.
ఫీమేల్ దూడేముంది బ్రదర్?
ఇప్పుడు వచ్చి చెక్ చేసుకోవచ్చు.
దూడేముంది?
ఆడదూడండి, ఆడదూడ
ఆడదూడ. ఇప్పుడు 2-3 పూట్ల పాలు చూసుకొని తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు.
ఓకే. ఇంకా గేదెలు ఉన్నాయి, అవి కూడా చూద్దాము. నెక్స్ట్ ఈ గేదె చూసుకోవచ్చు బ్రదర్. ఇది ఎన్ని అయితే బ్రదర్?
ఇది సెకండ్ అండి.
సెకండ్ లాక్టేషన్ మొత్తం ఇవి చూసుకోవచ్చు.
ఇవన్నీ ఈయన్ని అండి, ఇవన్నీ మొత్తం ఈయనకు దోళ్ళ పాడి కదా దోళ్ళు వచ్చి రెడీగా చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఇవన్నీ పాడి గేదెలు, దూడలు కూడా ఉన్నాయి.
పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు? ఇప్పుడు ఇది ఉంది, దీని దగ్గర ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ పాలు?
ఇప్పుడు 12 లీటర్లు ఉన్నాయండి రెడీగా, 12 లీటర్స్.
2 లీటర్స్ ఉన్నాయి ఈ గేదె దగ్గర.
ఆ చివరి దాని దగ్గర 14 లీటర్లు ఉన్నాయి.
ఓకే, దీని దగ్గర 12 లీటర్ల పాలు.
ఈ మూడు కూడా 12 లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఎంత పడతాయి బ్రదర్ ఇది?
ఈ లక్ష లక్ష 1,10,000
దానితో పోల్చుకుంటే కొంచెం తక్కువనా రేటు?
తక్కువ అంటే నీకు అంత లేదు. 12 లీటర్ల కెపాసిటీ, 12 లీటర్ల కెపాసిటీ.
ఓకే.
గేదెలు చూస్తే ఏవి సైజు ఉంటాయి, 12 లీటర్ల కెపాసిటీ. వాళ్ళు బాగా మేపుకుంటే ఇంకో లీటర్ పెరిగే కెపాసిటీ కూడా ఉంటుంది. అంటే తగ్గినాయి అన్న దానికి నీకు రిసర్చ్ చెప్తున్నాను. 1.10 1.15లో గేదెలు మంచిగా వస్తాయి.
అవును, అంటే అందరూ 1,40,000 1,50,000, కొంతమంది లక్షలో కావాలంటారు.
1.10 1.15 మనం ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఎవరు రాగానే డైరెక్ట్గా వస్తారు కాబట్టి, మన దగ్గర మన సొంత ఓన్ కాబట్టి మనం డైరెక్ట్గా చేయగలుగుతాం ఆ పని. తర్వాత వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఇప్పించగలుగుతాం. మన అందులోనే
ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది బ్రదర్?
1 నుంచి 3 వరకు తీసుకుంటే డీజిల్ పెట్టుకోవాలన్నా, 3 దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం ఎక్కడికైనా.
ఫ్రీ ఎక్కడికైనా కానీ సరే. ఎట్లా
అక్కడ 30,000 40,000 అయినా సరే మేమే పెట్టుకుంటాం.
డీజిల్ నిమిత్తం అంటే కొంచెం రీజనబుల్ రేటే పడుతుందా? అంటే దూరం దూరం కూడా.
రీజనబుల్ రేట్ అన్న. ఆ డీజిల్ నిమిత్తం అంటే మనం ఇక్కడికి వచ్చిన బండిలో రిటర్న్ బండి పెడతాం అన్న. హాఫ్ కిరాయికి వస్తుంది కదా, హాఫ్ కిరాయికి ఆ డబ్బులు డీజిల్ పోంచుకుంటే వచ్చినట్టు వాళ్ళకి బండి.
అవునులే. ఓకే, చూసుకోవచ్చు.
అంతే.
ఇది రెండో ఈత పడ్డనా బ్రదర్?
రెండే అవుతాను,
ఇది పడ్డ సైజు ఉంది, రెండో ఈత,
రెండే అవుతాను. 4 పళ్ళ మీద ఉందన్న, 4 పళ్ళ మీద ఉంది.
4 పళ్ళ మీద ఉందంట.
అడ్డర్ క్వాలిటీ చూసుకో.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ అయితే మీకు చెప్పడం అయితే రేటు 120 చెప్తున్నారు. ఎంత చెప్తున్నారు బ్రదర్ ఈ రేట్?
1,15,000 పడతాయి అన్న ఏ అయినా సరే.
1,15,000.
ఈ మూడు
1,15,000 చెప్తున్నారు. ఆ ఫస్ట్ గేదె, నెక్స్ట్ ఇది పడ్డ సైజు అనేది, నెక్స్ట్ ఇది. ఈ మూడు గేదెలు 1,15,000 లెక్క చెప్తున్నారు.
ఇది
12 లీటర్లు పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. పాలు కూడా చూసుకోవచ్చు.
12 లీటర్లు ఉన్నాయి.
నెక్స్ట్ ఇది దీని దగ్గర 14 ఉన్నాయి.
ఇది 14 లీటర్లు ఉన్నాయి అన్న. ఇది 1,30,000 పడుతుంది అన్న.
14, 1,30,000 పడుతుంది అంటే ఇది. బ్రదర్ ఇక్కడ మీరు ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్ దీనిలో?
మనం జొన్నలో ఉడకేసి పెడతాం అన్న, జొన్నలు అందులో అది దాని చూపిస్తున్నాం.
వీళ్ళు ఏమేమి దానం పెడతారో చూద్దాము. అంటే ఈయన వాటికేమో సపరేట్గా పెడతారు.
మన ఈ పచ్చి ఉంటాయి కదన్న ఇక్కడ మన దగ్గర పచ్చి ఉండడం వల్ల ఏం చేస్తామంటే మన జొన్నలోనే వడ్లు ఉడకేసి పెడతాం అనమాట. ఇది అదే తక్కువ ఎంతెంత పెట్టాం అంటే లోన పచ్చి తగ్గదని కొద్ది కొద్దిగా పెడతాం
అంటే ఇది ఎన్ని రోజులు పెడతారు బ్రదర్ మీరు?
అన్న.
ఇది ఎన్ని రోజులు పెడతారు మీరు?
4 రోజులు పెడతాం అన్న.
ఈయన తర్వాత ఎన్ని రోజుల నుంచి పెడతారు?
2 రోజులు అయ్యాక నుంచి పెడతాం అన్న.
2 రోజులు అయిన తర్వాత.
2 రోజులు అయిన తర్వాత నుంచి 4 రోజులు ఇది పెడతాం. మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి దాని నుంచి మామూలు దాన్ని వేస్తాం. మామూలు దాని అంటే పచ్చి దానాలు అనమాట, నానబెట్టేట్టుకుంటే దానాలు.
ఇప్పుడు ఇవి మామూలుగా గడ్డి అంటే మామూలు ఇదైతే మామూలు గడ్డే కదా బ్రదర్, పొలాల్లో దొరుకుతుంది ఈ గడ్డి అయితే.
మామూలు గడ్డి అన్న పొలాల్లో దొరికింది.
ఏ గడ్డినే తింటాయి?
ఏ గడ్డి అయినా తింటాయి అన్న. ఈ గడ్డి తిన్నా ఏ గడ్డి అయినా తింటాయి, ఏ గడ్డి అయినా తింటాయి.
ఎండు గడ్డి. ఈ గడ్డి తినేటి మామూలుగా పొలాల్లో తిరిగేటి గడ్డి.
అందు గురించి మనం ఇదే ప్రిపేర్ చేస్తాం అనమాట.
అవునులే.
అక్కడికి వెళ్ళి తిండి తినకుండా ఉంటాయని డౌట్ లేకుండా మనం ఈ గడ్డే ప్రిపేర్ చేస్తాం.
ఇది తిన్నా ఏ గడ్డైనా ఆల్మోస్ట్ ఇంకా మనం సూపర్ నేపియర్ కానీ 4 కానీ ఏ గడ్డైనా సరే ఇంక మనం వేసుకునే తింటుంటాయి.
ఒకవేళ ఇవి కాకుండా సూపర్ నేపియర్ అయినా కానీ పత్తి చెక్క కందించని గోధుమ పొట్టు పొలాల మట్టి ఎవరైనా సరే వదిలేసి వచ్చి పొలాలలో తిప్పినా సరే మేపుకున్నా సరే మెసేజ్ వస్తాయి.
పందిచాక అన్ని తింటాయి, ఏ వద్దు బాగుంటుంది, అలవాటు అయి ఉంటాయి, ఇబ్బంది ఉండదు.
చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇక్కడ వీటి కాప్స్ చూద్దాము.
దూడలు
అన్ని కూడా బ్రదర్ ఇవన్నీ ఒక 10 రోజులు 15 అంతేనా?
అన్ని రోజులు అవ్వలేదు అన్న, అన్నీ కూడా
ఇది చూడొచ్చు.
అన్ని నీకు 2 రోజులు 3 రోజులు అయినాయి అన్న ఇవన్నీ కూడా పెజెంట్ అన్నీ కూడా.
ఇప్పుడు ప్రజెంట్ ఇవే
ఇది పేదోడు అన్న, దీనిది ఇది ఈ వారం నుంచి ఉన్నాయి వరుస, ఒక్కో దానికి ఒక దూడ.
చూసుకోవచ్చు. పెయ్య. ఓకే, ఈ ఫస్ట్ అన్నట్టు. ఓకే ఓకే, దీనికి పెయ్య దూడ ఉంది, దాని దూడ ఇది.
దీనికి పేదోడు. ఇది సెకండ్ యాక్టివేషన్
సెకండ్ ఇంకో పడ్డ సైజ్ ఉంది కదా, దాని ఇది.
ఇది మగదూడ.
ఓకే, ఇది
ఇవన్నీ కూడా ఈ పచ్చిలు ఇంకా ఉంటాయి. ఇదిగో బొడ్డు, ఓకే, ఇది పచ్చి బొడ్డు అంటే కాకులు వేసినాయి.
ఓకే.
ఇదిగో బొడ్డు పచ్చి, ఓకే. జున్ను పాలతో ఉన్నాయి అన్నీ కూడా. ఎవరైనా ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్గా రండి, మీకు తగ్గించేస్తాం మేము. ఇదిగోండి ఇది బొడ్డు, ఇదిగో
ఓకే, అన్నీ కూడా ఈ పచ్చి దూడలు.
పచ్చి దూడలు. ఇదైతే నిన్న అయింది అన్న, ఇది జున్ను పాలమే ఉంది.
ఓకే, జున్ను పాల మీద ఉందా?
ఇది బొడ్డు హెల్దీగా ఉన్నాయి దూడలన్నీ కూడా, మీకు ఇబ్బంది లేదు.
ఓకే.
వచ్చి మీరు మీకు ట్రాన్స్పోర్ట్లో కూడా మీకు దూడలు ఇబ్బంది పడకుండా పంపుతాం మేము. ఎవరైనా సరే దగ్గరుండి కట్టిస్తాం దూడలు, మీకు ఏ చెక్కు చెదరకుండా దూడలు మీ ఇంటికి చేరేలా మేము అన్ని బండి కట్టి పంపుతాం, ఇబ్బంది ఏం లేదు.
మొత్తం లోడు దగ్గరుండి. ఓకే.
ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోక్కర్లేదు మీరు. ఇక్కడ తాళ్ళతో సహా బండి ఎక్కించి అప్పచెప్పే వరకు కూడా మాదే బాధ్యత, ఓకేనా.
ఓకే ఓకే.
ఇక్కడ మనం నమ్మి రావచ్చు, రావచ్చు లేదో మీరు కూడా చెప్పాలా, డైరెక్ట్గా ఉందా లేకపోతే ఇక్కడ బ్రోకర్ ఉన్నారా ఏంటన్నది.
ఎవరైనా లేదు, డైరెక్ట్గానే మాట్లాడుకోవచ్చు మీరు. Mani dairy farm ఎవరికైనా సరే మీకు ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు బ్రదర్ ఎక్కువ ముర్రా, గ్రేడ్ ముర్రా బ్రీడ్ విషయానికి వస్తే రేర్గా దొరుకుతాయి. మిగతా బన్నీ ఏమైనా జాఫరాబాద్ క్రాస్ అట్లా
బండి రేరుగా దొరుకుతాయి అన్న, ముర్రా గ్రేడ్ ముర్రా ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
ఈ రెండు ఎక్కువ ఉంటాయి. సో చూసుకోవచ్చు. ఈ రెండు రకాల గేదెలు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి పాడి గేదెలకైతే మీరు 2-3 పూటలు ఉండే చెక్ చేసుకొని తీసుకోమని చెప్తున్నారు.
ఉండడానికి మనం అన్ని అకామిడేషన్ ఇవ్వచ్చు అన్న, ఇబ్బంది అన్నీ మనం ఉండడానికి ఫుడ్ కానీ రూమ్ కానీ అన్నీ కూడా మనమే అకామిడేషన్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీని క్వాలిటీ చూడండి, ఇంకా ఇది ఒక 5 ఈతల పాటు మనం డైరీలో ఉంచుకున్నా మనం ఎక్కడికి చెక్ చేద్దాం మన డబ్బు. ఇవాళ ఎంత పెడుతున్నామో అంత మనకు రిటర్న్ ఇస్తుంది ఇది.
సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోండి. Thank you.